అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. Nalgonda జిల్లా కేంద్రంలో Nalgonda లో ఉన్నటువంటి BRS నాయకులందరూ కూడా జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసి, అదేవిధంగా మొన్న జరిగినటువంటి సభలో చంద్రశేఖరరావుని మరియు BRS పార్టీని బొంద పెడితేనే మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం ఎన్టీ రామారావు గారి ఆత్మ శాంతిస్తుందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా BRS గద్దెలను కూడా కూలిపోవాలి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అదే విషయంపై అనుచిత వ్యాఖ్యలు చేసిరనే కోణంలో ఎస్పీ గారికి ఫిర్యాదు చేసి వారిపై తక్షణమే కేసు చేయాలని చెప్పేసి తెలపడం జరిగింది. వారి మాటలను తెలుసుకుందాం. మనతో పాటు ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు మరియు అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి మరియు అదేవిధంగా నాగార్జున సార్ యొక్క మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Revanth reddy రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, మొన్న పద్దెనిమిదో తారీఖు ఆయన మాట్లాడినటువంటి మాటలు, భాషలు ఏ విధమైనటువంటి ఈ తెలంగాణని, ప్రశాంతంగా ఉన్న తెలంగాణని వల్లకాడు చేయాలని ఏ విధమైనటువంటి దురుద్దేశంతో మాట్లాడిందో మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఆంధ్ర పాలకుల నాలెడ్జ్ తోటి మరి ఆనాడు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో మరి తెలంగాణ వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది, తెలంగాణ తేవాల్సిందే, చావుకు పోయైనా తెలంగాణ తేవాల్సిందే అని మరి పోరాటం చేసి చావు అంచుల్లోకి పోయి మరి తెలంగాణని ఢిల్లీలో ఉన్నటువంటి Congress పెద్దల మెడలు వంచి తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి అది మనందరికీ కూడా తెలుసు. వచ్చిన తెలంగాణలో ఏ విధమైనటువంటి అభివృద్ధి జరిగిందో మనందరికీ కూడా తెలుసు. మరి ఆ అభివృద్ధిని చూసి ఓర్వలేని మరి ఆంధ్రప్రదేశ్ కానీ తర్వాత వివిధ జాతీయ పార్టీలు అయినటువంటి ఆ పార్టీలు ఓర్వలేక మరి ఈ తెలంగాణని మళ్ళీ విచ్ఛిన్నం చెయ్యాలి, మళ్ళీ ఈ తెలంగాణని మళ్ళీ ఆంధ్రప్రదేశ్గా సృష్టించాలి, ఈ తెలంగాణలో అలజడి సృష్టించాలనే ఆలోచనలతోటి మరి ఒక కంకణం కట్టుకొని ఈ తెలంగాణని మరి Revanth reddy గారు మరి వచ్చిన రెండు సంవత్సరాల నుంచి నానా దుర్భాషలతో కేసీఆర్ని నోటికి ఎంత మాట వస్తే అంత మాట, ఎంత అగౌరవమైనటువంటి మాట వస్తే అంత అగౌరవమైనటువంటి మాట మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని ఈ తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
తెలంగాణ సాధించి తెలంగాణ అభివృద్ధి చేసి తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేలాగా మరి ముందుకు పోతే మరి ఈ Revanth reddy గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడూ కేసీఆర్ గారు చావును కోరుకుంటున్నటువంటి వ్యక్తి ఎంతవరకు ధర్మమో ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ తెచ్చినందుకు కేసీఆర్ గారు చావాలా? తెలంగాణను అభివృద్ధి చేసినందుకు, తెలంగాణ రైతుల ఆత్మస్థైర్యాన్ని పెంచి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ కూడా బాగుపడడానికి కారకుడైనటువంటి వ్యక్తి కేసీఆర్ గారు రైతులందరినీ బాగు చేసినందుకు చావాలా? తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేసినందుకు కేసీఆర్ గారు చావాలనా? మరి ఇది ఎంతవరకు సబబో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇచ్చిన గ్యారంటీలు, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అవి ఏ విధంగా బుంత కొట్టించడానికి ఈ తెలంగాణని ఆయన సమయాన్ని వృధా చేస్తూ ఈ తెలంగాణ ప్రజలు మరి మార్పు మార్పు అని ఈ తెలంగాణ వస్తే మరి Congress వల్ల మాకు ఏమన్నా అవుతాయేమని ఆలోచన చేసి ఒక్క పొరపాటు Congress పార్టీకి ఓటేసి ఒక్క పొరపాటు చేస్తే గిన్ని విధాలుగా ఈ తెలంగాణని చిత్రహింసలు పెడుతున్నారు, తెలంగాణ తల్లిని బరిసెలు పెట్టి కూర్చుతున్నారు ఈ యొక్క Congress Revanth reddy ముఖ్యమంత్రి. మరి నిన్న మొన్న పద్దెనిమిదవ తారీఖు నాడు మాట్లాడినటువంటి మాట ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, అటు మేధావులు కానీ ప్రతి ఒక్కరు కూడా, ఈ తెలంగాణ కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా టిఆర్ఎస్ పార్టీ జెండా, టిఆర్ఎస్ పార్టీ దిమ్మకు మరి ఎంత గౌరవిస్తారో, ఎంత సల్యూట్ చేస్తారో, ఎంతగా అము అభిమానిస్తారో ఆ దిమ్మలని కూలగొట్టాలని స్టేట్మెంట్ చేయడం అనేది కరెక్ట్ విధానం కాదు. మరి వెంటనే మరి Revanth reddy మీద ఖచ్చితంగా దిమ్మలను కూలగొట్టాలని, ఈ తెలంగాణ ప్రజల్లో అశాంతి నింపడానికి, అనవసరమైనటువంటి అలజడి సృష్టించడానికి మాట్లాడినటువంటి Revanth reddy గారిని వెంటనే కేసు బుక్ చేసి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, మరి మీరు టిఆర్ఎస్ పార్టీ దిమ్మలను కూడా కొట్టాలంటున్నారు, మీ ప్రభుత్వాన్నే కూలగొట్టడానికి టిఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త, టిఆర్ఎస్ పార్టీ ప్రతి అభిమాని మరి రేపటి మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల్లో మరి కారు గుర్తుకు ఓటేసి గెలిపించుకొని Congress పార్టీ పతనాన్ని మరి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ తెలంగాణ.
నమస్కారం. మొన్న పద్దెనిమిదవ తేదీన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా పాలేరు నియోజకవర్గం ముద్దుపల్లిలో అనేటువంటి ఒక గ్రామంలో జరిగినటువంటి సమావేశంలో వారు మాట్లాడినటువంటి మాటలు, వాడినటువంటి భాష చాలా అభ్యంతరకరం.
దా భాస్కర్
ఒక ముఖ్యమంత్రిగా ఒక జిల్లా పర్యటన పోయినప్పుడు నువ్వు చెప్పవలసింది ఏంది, అక్కడ నువ్వు చేసింది ఏంది, జరిగింది ఏంది అనేది కనుక చూస్తే ఆ సమావేశం యొక్క ఉద్దేశం వేరు, ఆ ఎజెండా వేరు, ముఖ్యమంత్రి గారు మాట్లాడింది వ్యవహరించినటువంటి తీరు వేరు. ముఖ్యమంత్రి గారు నువ్వు ఆ జిల్లాలో పోయినప్పుడు చెప్పవలసినటువంటిది నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీల మీద నువ్వు ఎంతవరకు నెరవేర్చగలిగినావు, ఇంకా ఎన్ని నెరవేర్చాల్సి ఉంది, ఎందుకు నెరవేర్చలేకపోయినావు, అది ఎప్పటి వరకు నెరవేర్చావు, అందుకు అదనంగా నువ్వు కొత్తగా ప్రవేశపెట్టబోయేటువంటి పథకాలు ఏమున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి, ఆ ఖమ్మం జిల్లా ప్రజలకు ఏం అందిస్తా అనేటువంటి విషయం చెప్పవలసింది పోయి మరి ఆ సమావేశంలో తెలుగుదేశం జెండాలు ప్రత్యక్షమైనాయి. మరి వారు పిలిపించుకునరా, వాళ్ళంతటా వాళ్ళే వచ్చినరా, అది ఎవరికి తెలియనటువంటి విషయం. తెలుగుదేశం జెండాలు చూడంగానే ఆయన శరీరంలో వైబ్రేషన్ స్టార్ట్ అయినాయి. టోటల్గా మనిషి మారిపోయాడు, ఒక అజ్ఞాని అయ్యిండు. ఇక్కడ ఈ తెలంగాణ ఈ రాష్ట్రంలో తెలుగుదేశాన్ని బొందబెట్టడానికి కేసీఆర్ గారు ప్రయత్నం చేసిన అనేటువంటి మాటలు వాడినాడు. అటువంటి పార్టీని వంద ఫీట్ల లోతు పాతర తీసి బొందబెట్టామని అన్నాడు. అవి ఎవరు మాట్లాడేటువంటి మాటలు? ఒక రాజకీయ అజ్ఞాని మాట్లాడవలసినటువంటి మాటలు. ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఆ మాటలు తగవు. నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నీ ప్రభుత్వం ఏం చేస్తుంది, రేపేం చేయబోతున్నావు, నీ పార్టీని నిర్మాణాత్మకంగా ఇంకేదైనా బలోపేతం చేసేదానికి తీసుకోవాల్సినటువంటి పోయి నువ్వు ఎదుటి పార్టీని టార్గెట్ చేసి ఏదో నిన్ను కూసబెట్టినటువంటి ముఖ్యమంత్రి పీఠం మీద కూసబెట్టినటువంటి పార్టీని పాతాళ లోకాన్ని దొక్కినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది మర్చిపోయి కనీసం సోయి లేకుండా తెలుగుదేశాన్ని ఎవరో బొందబెట్టరు, తెలుగుదేశాన్ని ఎవరో అడ్రస్ లేకుండా చేసినటువంటి BRS ను ఊళ్ళలో వంద మీటర్ల లోతు తీసి మరి పాతర పెట్టాలనేటువంటిది అది సరైనటువంటిది కాదు. మరి అది మాట్లాడవలసింది కాకుండా ఏదైతే వారు మాట్లాడినారో దానికి సంబంధించి ప్రజలను రెచ్చగొట్టినటువంటి విధంగా వారి ప్రసంగం ఉంది. కుట్రపూరితమైనటువంటి ద్వేషభావంతో మాట్లాడినటువంటి మాటలు అవి. It amounts provocation అంటారు దాన్ని, కాన్స్పరసీ ఆఫ్ the crime అంటారు. ఏ విధంగా చూసినా వారి మీద చట్టమైనటువంటి చర్యలు తీసుకోవడానికి వారు ఇచ్చినటువంటి మెసేజ్ సరిపోతుంది. మేము ఆ కోణంలో మా పార్టీ ఆదేశాల మేరకు గౌరవ జిల్లా ఎస్పీ గారిని కలిసి it is fit case for taking necessary action, తప్పకుండా అతను ప్రజలను రెచ్చగొట్టినాడు, వాళ్ళను ప్రొవోక్ చేసినాడు, కాన్స్పరసీ ఉంది, ఆ నేరానికి పాల్పడమని ప్రజలను రెచ్చగొట్టే విధంగా ప్రసంగం ఉంది కాబట్టి విచారించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
దా భాస్కర్ అన్న భాస్కర్ అన్న అయ్యో ఇక మాట్లాడు కొద్దిగా మాట్లాడు.
హక్కులతోటి తెలంగాణ ఉద్యమకారుల మీదనే ఎదురుతిరిగి వాళ్ళని అణిచివేసే ప్రయత్నాన్ని కూడా మనకి ఇప్పటికి కూడా వీడియో సర్క్యులేట్ అవుతుంటాయి. అట్లాంటి Revanth reddy ఇంకా వీధి రెడ్డి వీధి రౌడి చేష్టలు ఇంకా మర్చిపోక మొన్న ఒక వేదిక మీద తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి BRS పార్టీ, తెలంగాణలో ఉన్నటువంటి BRS పార్టీ దిమ్మలు కూల్చాలని ఆయన ఒక సందేశాన్ని ఇచ్చినారు. ఇది నిజంగా చట్ట వ్యతిరేకమైనటువంటి మాటలు. దీని మీద చర్యలు తీసుకోకపోతే రేపటినాడు ఇట్లనే అల్లర్లు ముందుకెళ్తే తెలంగాణ అట్టుడికిపోతుంది. ఒకవైపు ఇంకా ఒక తెలంగాణ సాధించుకున్న తర్వాత గడిచినటువంటి పదేళ్ళు BRS హయాంలో ఒక సువర్ణ అంశంగా చెప్పుకోవచ్చు. గడిచినటువంటి Congress కాలంలో మాత్రం ఏ విధంగా కూడా అన్ని రకాలుగా మోసపోతున్నామన్న ఆవేదనతో ప్రతి ఒక్కరు ఉండంగా ఈరోజు ప్రజలను తప్పుదో పట్టించే విధంగా ఒక కొట్లాటలకు దారి మళ్ళిస్తే మళ్ళా తనకి ఏదైనా అవకాశం వస్తుందన్న ఒక దురుద్దేశంతో కావాలని ఇట్లాంటి వీధి రౌడి చిల్లర చేష్టల స్టేట్మెంట్లు ఇస్తున్నాడన్న సంగ ఆలోచనతోటి ఈరోజు BRS పార్టీ పక్షాన ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రి హోదాలుండి ఇట్లాంటి వెధవ మాటలు మాట్లాడినందుకు చర్యలు తీసుకోవాలి. ఆయన అసలు ఆ స్థానానికి తగడు. ఒక హోంమంత్రి హోదా ఈరోజు ఆయన దగ్గరనే పెట్టుకొని, కుర్చీ ఆయన దగ్గర పెట్టుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడితే సమాజానికి రేపు జరిగే ఎట్లాంటి అల్లర్లు జరిగినా ఆయనే బాధ్యుడవుతాడు. కాబట్టి ముందుగానే చర్యలు తీసుకుంటే ఈ చర్యలన్నిటికీ పులిస్టాప్ పడుతుంది, ఇవన్నీ కూడా ముందు కొనసాగమని చెప్పేసి ఒక ఉద్దేశంతో మా BRS పార్టీ అధినాయకత్వం అయినటువంటి BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి KTR గారి ఆదేశాల మేరకు ఈరోజు మా Nalgonda జిల్లా ఎమ్మెల్యేలందరం కూడా, ఎక్స్ఎమ్మెల్యేలందరం కూడా, ఎమ్మెల్సీ గారి మొత్తం ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తక్షణమే చర్యలు తీసుకోవాలి, ఇట్లాంటి మాటలని కట్ట కట్టడి చేయాలి, లేకపోతే ఇక్కడ జరిగే ప్రతి ఒక్క అనర్థానికి ఆయనే బాధ్యుడవుతాడు. ఈరోజు హోంశాఖ కూడా ఆయన దగ్గరనే పెట్టుకున్నాని మరొకసారి గుర్తు చేస్తూ తక్షణమే పోలీస్ యంత్రాంగం కూడా ఆయన మీద తగిన చర్యలు తీసుకోవాలని BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.